హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు friends? Welcome to my channel friends. ఈరోజు నేను మీకు ఒక amazing to amazing beauty tip చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది ఇన్స్టెంట్ గ్లోయింగ్ ఫ్రెండ్స్. మీరు ఎక్కడికైనా పెళ్ళిళ్ళకి లేకపోతే ఏదైనా ఫంక్షన్కి అర్జెంటుగా వెళ్ళాలనుకున్నారనుకోండి, ఈ ఇన్స్టెంట్ గ్లోయింగ్ ఈ ప్యాక్ మీరు ఉపయోగిస్తే చాలా అంటే ఈ స్క్రబ్బర్ ఫ్రెండ్స్, సారీ, ఈ స్క్రబ్ మీరు ఉపయోగిస్తే చాలా అంటే చాలా బాగా మీకు కనిపిస్తుంది ఫ్రెండ్స్ దీని రిజల్ట్స్. రండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ఇన్స్టెంట్ గ్లోయింగ్కి ఏమేమి కావాలో, స్క్రబ్బర్కి ఏం కావాలో నేను మీకు చూపిస్తాను. కాఫీ పౌడర్ ఫ్రెండ్స్, మీరు మీకు నచ్చిన బ్రాండ్ కాఫీ పౌడర్ తీసుకోండి. నేనైతే బ్రూ తీసుకున్నాను. ఒక స్పూన్, మీకు మెడ మీద నల్లగా ఉన్నా సరే ఒక స్పూన్ బ్రూ, మెడ మీద నల్లగా ఉన్నా సరే, హ్యాండ్స్ దగ్గర నల్లగా ఉన్నా సరే, ఎల్బో దగ్గర, అసలు దేనికైనా చాలా అంటే చాలా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఒక స్పూన్ కాఫీ పౌడర్, నేను బ్రూ తీసుకున్నాను. ఒక స్పూన్ షుగర్, ఒక స్పూన్ బియ్యం పిండి ఫ్రెండ్స్. షాంపూ, మీరు ఏ బ్రాండ్ షాంపూ అయినా వాడుకోవచ్చు. షాంపూ 2 స్పూన్స్ షాంపూ వేసుకోండి. ఒక spoon baking soda, baking powder, soda కాదు సారీ ఫ్రెండ్స్, బేకింగ్ పౌడర్. హాఫ్ చెక్క ఫుల్గా నిమ్మకాయని స్క్వీజ్ చేసేసి ఫ్రెండ్స్, ఈ స్పూన్తో కాకుండా ఇలా ఒక ఫోక్ తీసుకొని కలుపుకోండి. అప్పుడు మనకి ఈవెన్గా మిక్స్ అవుతుంది చక్కగా, లంప్స్ లేకుండా. ఫ్రెండ్స్, ఇప్పుడు మన స్క్రబ్బర్ రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, మన స్క్రబ్బర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను నా హ్యాండ్ పైన మీకు చేసి చూపిస్తాను చూడండి. ఇలా మన హ్యాండ్స్, నీస్, ఎల్బోస్, మెడ అలా మీకు ఎక్కడ బ్లాక్గా అనిపించినా మీరు చక్కగా ఇలా మసాజ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా చేస్తున్నానో. ఇలా కొంచెం తీసుకొని ఇలా రొటేట్ చేసుకుంటా మన ఫింగర్స్కు ఉన్న డెడ్ స్కిన్ అంతా క్లియర్ చేసుకుందాం. మనకి ఇన్స్టెంట్ గ్లోయింగ్ వచ్చేస్తుంది. చాలా మంచిగా ఈ స్క్రబ్బర్ పనిచేస్తుంది. చూడండి, ఇలా మళ్ళా తీసుకోండి. ఫ్రెండ్స్, ఇందాక మనం స్క్వీజ్ చేసిన లెమన్ ఉంది కదా, ఆ లెమన్తో ఇలా తీసుకొని కూడా ఇలా చేసుకోవచ్చు. అప్పుడు ఈ లెమన్లో ఉన్న ఇది కూడా మన హ్యాండ్స్కి చాలా చాలా బాగా మంచి రిజల్ట్స్ వస్తాయి ఫ్రెండ్స్. మీరు ఖచ్చితంగా ఇది ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు లైవ్ రిజల్ట్స్ చూపిస్తాను ఫ్రెండ్స్. నా ఈ హ్యాండ్కి ఈ హ్యాండ్కి డిఫరెన్స్ చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఇది మనకి నెక్ పైన, ఎల్బోస్ పైన, కాళ్ళకి ఎక్కడ మనకి మురికిగా అనిపిస్తే అక్కడ మీరు ఖచ్చితంగా ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ట్రై చేయండి. మనం పార్లర్కి వెళ్ళి వీటికి వేల వేల డబ్బులు పెడతాం ఫ్రెండ్స్, కానీ అవసరం లేదు. మన ఇంట్లో ఒక 1 అవర్ మన కోసం కేటాయించుకుంటే మంచి స్క్రబ్బర్ రెడీ అయిపోతుంది. గ్లోయింగ్ టు గ్లోయింగ్ స్కిన్ వచ్చేస్తుంది. ఇలా 5 to 10 minutes కంటిన్యూగా చూడండి నేను ఎలా చేస్తున్నానో. ఇది మన అరచేయి ఉంది కదా ఫ్రెండ్స్, అరచేతితో ఇలా రొటేట్ చేసుకుంటాం. అప్పుడు డెడ్ స్కిన్ అంతా పోతుంది ఫింగర్స్కి ఇలా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు అయిపోతుంది. నేను కడగను ఫ్రెండ్స్, మీకు ఒక క్లాత్తో, వెట్ క్లాత్తో నేను తుడిపి చూపిస్తాను ఫ్రెండ్స్ ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్. నేను కడగట్లేదు ఫ్రెండ్స్, మీకు లైవ్లో రిజల్ట్స్ చూపించాలని తుడిపి చూపిస్తున్నాను. చూడండి, నా ఈ హ్యాండ్కి ఈ హ్యాండ్కి మీకు నేను డిఫరెన్స్ చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం స్క్రబ్ చేసిన హ్యాండ్ ఇది దీంతో నేను మసాజ్ చేశాను. చూడండి, ఈ హ్యాండ్కి ఏ హ్యాండ్కి ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, మీకే డిఫరెన్స్ తెలుస్తుంది. ఇది లైవ్ రిజల్ట్ ఫ్రెండ్, నేనేం దీన్ని చేసి చేయట్లేదు, లైవ్లో చూపిస్తున్నాను మీకు రిజల్ట్స్ అనేవి. మీరు ఖచ్చితంగా ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈ స్క్రబ్బర్ని ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా ఎఫెక్టివ్ ఉంటుంది. Okay friends, thank you friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel friends. మళ్ళీ కొన్ని వీడియోస్తో నేను మీకు ముందుకు వస్తాను. Okay, bye friends.